ప్యాటర్న్ లైన్స్ లో మీకు కొంగులోని ఇది ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న ఇందులో మీకు ఇది నేను డార్క్ డిజైన్ చూపిస్తున్నా. టూ సెట్స్ కూడా జరీ లైన్స్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇలా కొంగు మీకు ఇలా కొంగులో నెక్లెస్ బార్డర్ ఉంది. టూ సెట్స్ కూడా ఈక్వల్ ఫ్లవర్ బార్డర్ వస్తుందండి. మొత్తం వీవింగ్ జరీ శారీలో ఉన్న లుక్ క్వాలిటీ డిజైన్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఇది మంచి ఫ్యాన్సీ మీకు మ్యాస్మెలోని ఇది మొత్తం శారీలో ఉన్న ప్యాటర్న్ కలంకారీ. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ మొత్తం బూటీస్ మధ్యలో కూడా మీకు జరీ లైన్స్ టూ సెట్స్ కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత నైస్ గా ఉందో. శారీలో ఉన్న లుక్ ప్యాటర్న్ డిజైన్ ఇలా వస్తుందండి. Hello everyone, welcome back to New Lagansha sarees లో మీకు తెలుసు కదండి, నాన్ స్టాప్ గా నడుస్తున్న ఈ బిగ్ సేల్ లోని ఈ రోజు కూడా new creation, new patterns, new models చూపిస్తానండి. డైలీ ఇక్కడ కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ వస్తాయండి. ఒక్కసారి వేర్ హౌస్ కి రావడానికి అడ్రస్ కూడా చెప్పేస్తా. అఫ్జల్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే మీకు లెఫ్ట్ లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కనే మా న్యూ లగన్షా శారీస్ వేర్ హౌస్ ఉందండి. ఇంకా ఈ రోజు మీకు చాలా బాగుంటుందండి వెరైటీస్ అన్ని కూడా. ఇది ప్యాటర్న్ లైన్స్ లో మీకు కొంగులోని ఇలాగా బాక్స్ పళ్ళు వస్తుందండి. ఇలాగా మొత్తం సిరోస్కి వర్క్ వచ్చి ఈ కొంగులో టజల్స్, ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంటుంది. ఇలా ప్యాటర్న్ లైన్స్ ఉంటాయండి. క్వాలిటీ డిజైన్ ప్యాటర్న్ అయితే సూపర్గా ఉంటుంది. లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులోని. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు, 6 కలర్స్ ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 230 రూపీస్, 230 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోనే మీకు glitter zari lines, fabric quality design, heavy pattern, heavy model కూడా హెవీ. ఇక్కడ చూడండి, ఇది ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న glitter zari weaving lines design కూడా చాలా బాగుంటుందండి. ఇది గులాబ్ పూల్ డిజైన్లో స్ప్రే డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్గా 8 కలర్స్ ఇలాగా మ్యాచింగ్ సెట్ వస్తుంది మీకు with catalogue combo box packing లో ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 245 రూపీస్, 245 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్, మంచి జరీ లైన్స్ the border వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. చూడండి డిజైనింగ్ చూద్దాం ఫస్ట్ ఇందులో ఎలా ఉందో. ఇందులో మీకు ఇది నేను డార్క్ డిజైన్ చూపిస్తున్నా. టూ సైడ్స్ కూడా జరీ లైన్స్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇలా కొంగు ఫ్లవర్ డిజైన్ కూడా చాలా కొత్తది. ఇందులో డిజైన్లు అయితే చాలా వస్తాయి. ఒక 3 డిజైన్స్ అయితే మీకు చూపిస్తానండి. ఇందులో ఫస్ట్ మనం ఈ డిజైన్లో కలర్స్ చూద్దాం. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయి. ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ప్రతి డిజైన్లో మీకు 8 కలర్స్ the matching set ఉంటుంది. యాక్చువల్గా ఇది మీకు బయట ప్రైస్ కూడా 550 ఆ రేంజ్లోని హోల్సేల్లోనే ఉంది. మనం స్పెషల్ ఈ సంక్రాంతి న్యూ ఇయర్ గురించి మనం ఇస్తున్న special Pongal special offer rate only to only 325 rupees, 325 రూపాయల్లో తీసుకోండి కొత్త కొత్త డిజైన్స్. నెక్స్ట్ పట్టులో సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్ అండి. ఇది హెవీ ప్యాటర్న్ డబల్ జరీలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కొంగు చూడండి, ఇలాగా మీకు కొంగు వస్తుంది, బుటీస్ వస్తాయి, నెక్లెస్ బార్డర్ మీకు ఇలా కొంగులో నెక్లెస్ బార్డర్ ఉంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ ఫ్లవర్ బార్డర్ వస్తుందండి. మొత్తం వీవింగ్ జరీ, డబల్ వీవింగ్ జరీలో ఉంటుంది. లాస్ట్లో మంచి బ్లౌజ్ కూడా ఉంది. కలర్స్ కూడా చూడండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయని. Different new chart, new pattern, new model, new variety అండి. కొత్త కొత్త కాన్సెప్ట్లో ఇక్కడ లగన్షా శారీస్ వేర్ హౌస్లో ఇలాంటి ప్యాటర్న్స్ మోడల్స్ డైలీ వస్తూనే ఉంటాయి. ఇది ప్రైస్ ఓన్లీ ₹475, ₹475. నెక్స్ట్ వెరైటీ ఇంకా మా అక్క చెల్లెల ఫేవరెట్ ఐటమ్ క్వాలిటీ కట్ వర్క్లో heavy design, heavy pattern, heavy model కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఉంది. శారీలో ఉన్న లుక్, క్వాలిటీ, డిజైన్, ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. సూపర్లో సూపర్ క్వాలిటీ అండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, same to same heavy loaded work blouse ఉంటుందండి. వర్క్లో ఏమాత్రం మీకు తగ్గదు, బ్లౌజ్లో work same to same as ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ పేస్టల్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి. సూపర్లో సూపర్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. New creation, new pattern, new design, new variety, new model. మొత్తం కలర్స్ చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ కొత్త కలర్స్. ప్రతి ట్రిప్లో మీకు కలర్ చార్ట్ కూడా మారుతూనే ఉంటుంది. Price only to only ₹525, ₹525. ఇంకొచ్చేద్దాం లగన్ షా సారీస్ బ్రాండ్లోని. ఈ లగన్ షా సారీస్ బ్రాండ్లో మీకు వచ్చే క్వాలిటీలు, డిజైన్లు చాలా హెవీ ఉంటాయి. ఇవన్నీ కూడా మార్కెట్లో 550, 650 రేంజ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని ఓన్లీ టు ఓన్లీ ₹425లోనే. చూడండి, ఇది మంచి ఫ్యాన్సీ మీకు మ్యాస్మెలోని ఇదంతా వీవింగ్ జరీ చెక్స్, ఇలా హంసల డిజైన్ ఉంది. కిందన చూడండి, మీకు మొత్తం 3D line zari border కూడా ఉంది. క్వాలిటీ, ప్యాటర్న్, డిజైన్, మోడల్ అయితే సూపర్గా ఉంటుందండి. కత్తి లాంటి డిజైన్స్ ఉంటాయి, కత్తి లాంటి క్వాలిటీ, కత్తి లాంటి ప్యాటర్న్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్, ఒక్క కలర్ కూడా ఆగదు, అన్ని కలర్స్ సేల్ అయిపోతాయి. అన్ని selected and new colour chart with catalogue combo box packing లో ప్రైస్ ఓన్లీ ₹425, ₹425. నెక్స్ట్ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోనే మంచి హెవీ విస్కోస్ బార్డర్ వస్తుంది. ప్యాటర్న్ లైన్స్ వచ్చి స్పెషల్ సింగిల్ డిజైన్ లో 8 కలర్స్ the matching set ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంటుంది. చూడండి, ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న pattern, design, model, variety. Super soft fabric అండి, నార్మల్గా ఉంటుంది. క్వాలిటీ అయితే అద్దరిపోయింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. టోటల్గా ఇందులో మీకు 8 కలర్స్ the matching set వచ్చి price only to only with catalogue కాంబోలో ₹250, ₹250. నెక్స్ట్ మీకు జేకాట్ బార్డర్ విత్ క్రషింగ్లోని హెవీ క్వాలిటీ, హెవీ ప్యాటర్న్లో new print, new design, new model, new variety. కొంగు కలంకారీ, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ ప్లస్ మొత్తం శారీలో ఉన్న లుక్ ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చిన్న set 6 colours the matching set ఉంటుందండి. Heavy quality, heavy pattern, heavy design, price only to only ₹349, ₹349. Next మీకు మ్యాస్ మేళలో సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. ఇది చూడండి, ఇలాగా మీకు కొంగు వచ్చేసి డిశ్చార్జ్ ఇలా చూడండి, పొజిషన్ ప్రింట్ కొంగు వస్తుంది. మొత్తం బూటీస్ మధ్యలో కూడా మీకు జరీ లైన్స్, టూ సైడ్స్ కూడా మీడియం జేకాట్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. లాస్ట్లో బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీస్ బ్లౌజ్ ఉందండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కొత్త కలర్స్, కొత్త చార్ట్, కొత్త ప్యాటర్న్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇది చూడండి, ఇందులో ఇలాగా మీకు గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. రెడ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇందులో పింక్ కలర్ అయితే ఇంకా అదిరిపోయింది. ఇందులో మీకు ఈ డార్క్ గ్రేష్ కలర్ కూడా సూపర్గా ఉంది. ఇంకా లాస్ట్లో మీకు డార్క్ వైలెట్ కలర్ కూడా చాలా బాగుంది. Price only to only ₹425, ₹425. Next item box catalogue కాంబోలోనే లగన్షా శారీస్ బ్రాండ్లో ఈ రోజు మీకు zari border, crushing, weaving zari lines plus మంచి స్ప్రే డిజైన్, బాటిక్ కొంగు చూడండి ఎంత బాగుందో, ఎంత నైస్గా ఉందో. డిజైన్, మోడల్, క్వాలిటీ, వెరైటీ సూపర్గా ఉంటుందండి. ఇందులో మీకు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ నాన్ స్టాప్గా సేల్ అవుతుంది. ఇందులో డైలీ కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తూనే ఉన్నాయండి. ఇది మీకు విత్ క్యాట్లాగ్ కాంబోలో ప్రైస్ ఓన్లీ ₹285, ₹285. ఇంకా నెక్స్ట్ ఐటమ్, ఈ ఐటమ్ మా దగ్గర 2 రూపాయల కిలో బియ్యం లాగా సేల్ అవుతూనే ఉంటుంది. డైలీ స్టాక్ ఎంత క్వాంటిటీ స్టాక్ వచ్చినా మా దగ్గర మా అక్క చెల్లెలు ఇది డైలీ టు డైలీ ఇవి ఒక 4 లేకపోతే 10, 20, 30 సెట్ కావాలి, దాని తర్వాత వేరే స్టాక్ తీసుకుంటారు. అంత బాగా సేల్ అవుతుంది. ఎందుకంటే ఇందులో బ్లౌజ్లో కూడా కట్ వర్క్ బార్డర్ ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, 6 కలర్స్ ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది మీకు ప్రైస్ ఓన్లీ విత్ క్యాట్లాగ్ కాంబోలో ₹285, ₹285. నెక్స్ట్ ఐటమ్ మీకు చాలా బాగుంటుంది. హెవీ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో బనారసి సిల్క్లో మీకు జంపింగ్ డిజైన్లోని కొత్త ప్యాటర్న్, కొత్త డిజైన్. ఇది చూడండి, ఇలాగా రిచ్ పళ్ళు, కొంగులో టజల్స్. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్, ప్యాటర్న్, డిజైన్ ఇలా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ హెవీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్, ఫ్యాన్సీ డిజైన్ అండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ₹769, ₹769. ఇంక ఇలాగా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్ ఇక్కడ మీరు క్వాంటిటీ బల్క్గా స్టాక్ కూడా చూసుకోవచ్చు, ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు అండి. ఇక్కడ మీరు బాక్స్ క్యాట్లాగ్ కాంబోస్ కూడా చూడండి ఎంత క్వాంటిటీలో ఉన్నాయో. ఇవన్నీ కూడా పార్సల్స్ కూడా ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం. కొత్త కొత్త వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇలాగా డైలీ ఇలాగా ప్యాక్ ప్యాక్ పార్సల్స్ కూడా వస్తున్నాయి. మా అక్క చెల్లెలు పార్సల్ టు పార్సల్ కూడా తీసుకుంటున్నారు. డైలీ నాన్ స్టాప్గా సేల్ అవుతున్నాయి. మన లగన్షా శారీస్ బ్రాండ్ పార్సల్స్ అన్ని కూడా రెడీగా కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడే స్టాక్ కూడా ఓపెన్ చేశారు, ఇంకా ఓపెన్ చేస్తున్నారండి. ఇంకా ఇంత క్వాంటిటీ స్టాక్ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు ఇలాంటి మంచి హోల్సేల్ వేర్ హౌస్ని మిస్ చేసుకుంటారు? మీరు తొందరగా విజిట్ చేయండి న్యూ లగన్షా శారీస్ వేర్ హౌస్కి. మీ బిజినెస్లో మీరు బాగా ప్రాఫిట్ కూడా సంపాదించుకోవచ్చు, మీ బిజినెస్ని బాగా సక్సెస్ చేసుకోవచ్చు. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.